అండ్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, కల్నేత షేడ్లో అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఏంటంటే ఇట్లా జరీ బుట్టి వస్తుంది. అండ్ బోర్డర్ మాత్రం చాలా హైలైట్ ఉంటుంది మనకి. ఇవన్నీ కతాన్ పట్టు శారీస్ అండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా చిన్న బుట్టి అయితే వచ్చేసింది. ఓవరాల్గా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, 899 ఓన్లీ. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ శారీ అయితే చూపించేస్తున్నాను చూడండి. ఇది కూడా మనకి కల్నేత షేడ్లోనే గ్రీన్ కలర్కి మనకి కింద లైట్ పేల్ ఆరెంజ్ అనమాట. పేల్ ఆరెంజ్ బుటీస్, గోల్డెన్ బుటీ అయితే వస్తుంది. శారీ అంతా వీవింగ్ డిజైన్. ఇది కూడా శారీ అయితే చాలా క్లాసీగా ఉంది. అండ్ బ్లౌజ్ అది చూసేద్దామండి ఒకసారి.
ఇది లంగా ఓణి స్టైల్.
లంగావోని స్టైల్ వచ్చిందా? ఓకే. ఇది పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. కటింగ్ పార్ట్. ఈ రకంగా శారీస్ అన్ని వీడియోలు ఇస్తుంటే మాకు సెలెక్షన్ చేసుకోవడం కష్టంగా ఉంది అని అడుగుతున్నారు. కొంతమంది ఏమో ఇంకా మంచి కలెక్షన్ పెట్టండి మేడం, మేము రెగ్యులర్గా తీసుకుంటున్నాం కదా అంటున్నారు. కొంతమంది ఏమో 2 డేస్ బ్రేక్ వస్తుందండి అంటే, బ్రేక్ వద్దు మేడం, కంటిన్యూగా ఇవ్వండి, పర్లేదు, ఏదో టైంలో లైవ్ పెట్టండి అంటున్నారు. మంచిగా ఫీడ్బ్యాక్స్ అయితే ఇస్తున్నారండి. అందరికీ స్పెషల్గా thank you చెప్పాలి. అండ్ కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది. Green and red colour combination. And ఇది బ్లౌజ్ అండి. అండ్ ఇది పళ్ళు అండి. మనకి దీనిలోనే డ్యామేజ్ల్లో కూడా మనం ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అయ్యి ఫోన్పే are GPay. ఇది కూడా చూడండి, శారీ అయితే pink and green colour combination, రత్నావళి బ్లూ అనమాట, ఆనంద్ బ్లూ అంటాం కదా. మెత్తగా ఉందండి క్లాత్, ఎక్కడ గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ వెయిట్గా ఉండడం కానీ ఏమీ లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. That light weight పట్టు శారీస్ అండి. కథాన్లో కూడా ఈ ఐటెం పర్టికులర్గా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చేసి ఏ శారీస్ కావాలి అనేది స్క్రీన్ షాట్ అనేది తీసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదండి, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ప్యూర్ కథాన్ పట్టు శారీస్ మనకి లైట్ వెయిట్లో ఉన్నాయి. చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి, రెగ్యులర్ యూస్కి అన్నిటికీ సెట్ అవుతాయి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, 899 only, shipping extra. Sari అయితే ఆలో అండ్ ఏ శారీకి ఆ శారీనే అండి, చాలా బాగుంది. ఇది కూడా చూడండి, టమోటా పింక్ అండి. మంచిగా గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మనకి బోర్డర్ వచ్చేసి ఏదైతే వస్తుందో కాంట్రాస్ట్ పళ్ళు, పైతానీ స్టైల్లో పళ్ళు వస్తుంది అనమాట. డిఫరెంట్గా ఉన్నాయండి ఒక్కొక్క శారీ. ఏ శారీకి ఆ శారీని చాలా చాలా బాగున్నాయి. చాలా క్లాస్గా ఉంది కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈవెన్ ఒక చీర కావాలి అంటే ఒక చీర కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం.
మనకి ఏంటంటే టిష్యూలో అండి, సాఫ్ట్గా ఉంటుంది, మెటీరియల్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ టిష్యూలోనే మనకి లక్స్ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఓవరాల్గా శారీ అయితే ఇది చాలా బాగుంది. అండ్ టిష్యూ బ్లౌజ్ అండి, tissue blouse hand purpose border అనమాట. అండ్ కట్ చెంగ్ పార్ట్లో 1 మీటర్ వరకు ప్లెయిన్ వస్తుందండి. అండ్ లైట్ వెయిట్ కూడా ఉన్నాయండి. పర్టికులర్గా శారీస్ మీకు లైట్ వెయిట్ కూడా ఉన్నాయండి. కాకపోతే అవి చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇది కూడా సేమ్ క్వాలిటీ, కాకపోతే మీకు ఇవి మిక్స్డ్లో వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్. అండ్ ఈ శారీ కూడా చూడండి, బ్లూ కలర్కి మనకి కింద పైతానీ స్టైల్ బార్డర్ అనమాట. ఈవెన్ మీ పిల్లలకి లెహెంగా, లాంగ్ ఫ్రాక్, క్రాప్ టాప్ ఏది డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు కూడా హైలైట్ ఉంది. అండ్ మెరూన్ కలర్ బ్లౌజ్ అండి. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. ఇంకా 2 or 3 saris మాత్రమే ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి టిష్యూలోని కుబేరా సాఫ్టీ టైప్లో ఉంది మెటీరియల్ అయితే, ఇది కూడా చాలా బాగుంది. మనకి కతాన్లో కూడా టిష్యూ ఐటమ్ అనమాట. ఇవి 1200 సేల్ చేసినవి, బట్ కాకపోతే ఇవి కూడా మీకు ఇదే ప్రైస్లో వచ్చేసాయి. కావాలి నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలి అంటే మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, ఈ గ్రీన్ కలర్ అయినా మీరు సెట్ చేసుకోవచ్చు. రత్నావళి గ్రీన్ ఉంది కదా, ఆ కలర్ అయినా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. సారీ ఫోల్డింగ్ పోయినట్టుంది.
తర్వాత చూస్తా.
నెక్స్ట్ వన్ చూసేద్దామండి. మంచి ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ శారీ అనమాట. బోర్డర్ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, 899 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Next one అయితే చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్కి పైతానీ బోర్డర్ అండి, బాగుంది సారీ ఇది కూడా. అండ్ మనకి బ్లౌజు అండ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తాయి. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు వచ్చేసి పైతానీ స్టైల్ పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు అండి. పైతానీ స్టైల్లో కూడా మనకి ఏంటంటే ప్యారెట్ డిజైన్ అయితే వచ్చేసింది.
ఇప్పుడు.